హలో హాయ్ అండి, good morning, welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయింది. గగన్ స్కూల్కి వెళ్ళడానికి నైన్ ఓ క్లాక్ అనమాట. ఇంకా మనకి ఎంతో టైం లేదు, కరెక్ట్గా గంట ఇరవై నిమిషాలు ఉంది. గంట ఇరవై నిమిషాల్లో అన్ని పనులు చేసుకోవాలి. సో ఫస్ట్ ఫ్లోర్ అస్సలు క్లీన్గా లేదు. నిన్న నేను తడిగుడ్డ పెట్టలేదు, నిన్న చాలా ఎర్లీగా పడుకున్నామండి. చూసారా మరకలన్నీ ఉన్నాయి చూసారా, ఈ మరకలన్నీ పోగొట్టేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి వంటగది చూసారా ఎలా చేశారో, ఇదంతా ఇప్పుడు చిమ్మేసుకుంటా. ఫస్ట్ నేను లెగిచిన వెంటనే చేసేది ఏంటి అంటే రైస్ పెడతానండి వాడికి ఫుడ్లోకి రైస్. ఇదే మాకు సాయంత్రం అంతా సరిపోతుంది అనమాట ఈ రైసే, ఎందుకంటే ఎక్కువ రైస్ తినట్లేదు కాబట్టి. ఇంక ఇప్పుడు వచ్చేసి పిల్లలు ఇద్దరు కూడాను నిద్రపోతున్నారండి. చూసారా, అదిగో వీడిని నేను అప్పుడే లేపనమాట, ఫ్యాన్ కొంచెం తగ్గిస్తాను. అదిగోండి అట్లా ఫ్యాన్ కొంచెం తగ్గిస్తే చాలు నిద్ర లెగుస్తానికి ఉంటాడనమాట గగన్ అయితే. సో ఇప్పుడు చలో మనము పనులన్నీ చేసుకుందాము. పాల గిన్నె వచ్చేసి ఇక్కడ పెట్టుకుంటాను నేను. నైట్ టైం వీళ్ళు ఎప్పుడు లేస్తే అప్పుడు ఈ పాలు తీసేసి పాలు ఈ గిన్నెలో నుంచి పోసి ఇస్తా అనమాట. పాలు కనుక లేకపోతే మనం చచ్చామే, నైట్ అంతా కూడా ఇబ్బంది పెట్టేస్తారు. సో ఒక గిన్నెలు కూడా చూసారా, నిన్న కడిగాను, అప్పుడు చూడండి ఎన్ని గిన్నెలు వచ్చాయో. నిన్న పప్పు పెట్టాను కదా, చూడండి వీడు తిన్న కూడా తినలేదు గగను, ఇలానే ఉంటుంది. Hey Gagan, good morning. Good morning రా, గుడ్ మార్నింగ్ తల్లి, గుడ్ మార్నింగ్. ఏది అమ్మ గుడ్ మార్నింగ్ చెప్పవా? అచ్చచ్చ గుడ్ మార్నింగ్ చెప్పవా గగన్? రై ఓయ్ బుజ్జిబాబు, రోజు గుడ్ మార్నింగ్ చెప్పాలి అమ్మకి. ఫుల్ నిద్రమత్తులో ఉన్నాడు వీడు. సో చాలా ఫ్రెండ్స్, ఇప్పుడు ఫటాఫట్ నేను వచ్చేసి చిమ్ముకొని తుడుచుకొని మళ్ళీ మీ దగ్గరికి వచ్చేస్తాను. ఈరోజు Bolcony కూడా clean చేసే పని ఉందన్నమాట. ఇంకా ఈరోజు వచ్చేసి వాడికి Egg కర్రీ చేసేస్తాను, ఎందుకంటే వాడు సరిగ్గా తినట్లేదు కాబట్టి Egg కర్రీ ఒక్కటి వండేస్తానండి. ఇంక ఇప్పుడు ఫుల్గా పని చేసేసుకోవాలి. ఎంత టైంకి చేసుకుంటా అనేది కూడా షేర్ చేస్తాను చూడండి.
హలో అండి, మొత్తం తడిగుడ్డలు చిమ్మడం తుడవడం అంతా అయిపోయేసరికి ఎయిట్ ఫిఫ్టీన్ అయిపోయింది. సో ఇంక ఇప్పుడు నుంచి ఇంకా ఫాస్ట్గా చేసుకునే పనులు అయితే ఉన్నాయన్నమాట. చాలా చాలా ఫాస్ట్గా చేసుకోవాలి, మామూలుగా కాదు. ఎందుకంటే వీడు ఇప్పుడు వచ్చేసి బొమ్మలు చూస్తున్నాడు, ఇంకా సేపట్లో తీసుకెళ్ళి స్నానం చేపించేస్తాను. అన్నం ఉడికిపోయింది. కూర కూర అంటే ఎగ్ ఫ్రై కాబట్టి నేను నిదానంగా అన్ని పనులు చేసుకున్నాను ఈరోజు, లేకపోతే అంతా ఇంకా ఇంకా ఫాస్ట్గా చేసేదాన్ని అనమాట. పర్లేదు. ఇంక ఇప్పుడు వచ్చేసి బాల్కనీలో చాలా మురికింది, ఒక ఫైవ్ మినిట్స్ అది clean చేసుకుని వచ్చేద్దాం.
సో ఇప్పుడు నీట్గా ఉందన్నమాట చూసుకోవడానికి, లేకపోతే నా రోజు బుజ్జిది వచ్చేసి నిద్రపోతుంది. సాయంత్రం clean చేయాల్సి వస్తుంది. చూసారా అంతా దుమ్ము దుమ్ము. ఒక్కసారి చూడండి ఎంత ఎంత ఉందో చూడండి దుమ్ము చాలా ఉందా. నేను ఇక్కడంతా బోర్ వేశారు కదా, సో అందుకు చాలా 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 దుమ్ము ఉంది. కిందనంతా అదే ఉంది చూడండి. పిల్లలు ఏంటంటే ఇటు తిరుగుతూ ఉంటారు బాగా. సో ఇలా తిరగడం వల్ల ఇలా దుమ్ము ఉందనుకోండి, డస్ట్ ఎలర్జీస్ ఇవన్నీ వచ్చేస్తాయి. సో కింద చూసారా ఎంత ఉందో. నా చెప్పులు కడుక్కోవాలి, చెప్పులు లేకుండా వెళ్ళాలి ఇప్పుడు లోపలికి. సో చెప్పులు నీట్గా కడుక్కొని అప్పుడు వేసుకొని తిరగాలన్నమాట. ఎవరో అంటున్నారు ఇంట్లో దేవుడు ఉంటాడు కదా, మీరేం చెప్పులు వేసుకొని తిరుగుతున్నారని. తప్పట్లేదండి, మీరు అన్నది కరెక్టే, కానీ తప్పట్లేదన్నమాట. థైరాయిడ్ ఉంది కదా, కొంచెం చెప్పులు వేసుకొని తిరగకపోతే కాళ్ళు అవి నొప్పులు పుడతాయి. సో అందుకే మేము దేవుడి పటాలు తీసి లోపల పెట్టారు, లోపల రూమ్లో అయితే పెట్టాము. ఆ రూమ్లో పెద్దగా వెళ్ళమన్నమాట, అందుకే. ఇలా కొంచెం దూరం ఇది వేస్తామనుకోండి పడిపోయిద్ది, మళ్ళీ ఇంకా ఓపెన్ అవ్వదు. సో ఇక్కడ ఏదో పిట్ట వాష్రూమ్కి వెళ్ళింది, clean చేయాలి ఇదంతా. ఇక్కడంతా బిల్డింగ్ అంతా దుమ్ము ఉంది చూసారా మీరు. పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, స్కూల్లో ఇంకా పెందలాడి వెళ్ళే స్కూళ్ళు ఉంటాయి కదా, దానికి వెళ్తున్నారు. ఇంక ఇది ఈ విధంగా మొత్తం తుడిచిన తర్వాత కడిగేస్తాను. కడగడం కానీ వేరేది ఉంది, వేరే కర్ర ఉందన్నమాట, కర్ర తీసుకొచ్చి తడిగుడ్డని పెట్టేస్తే ఎంత దుమ్ము ఉందో చూడండి బాబోయ్. చుట్టుపక్కల ఇల్లు కడుతున్నారు ఈ హైదరాబాద్లో మరీ ఎక్కువ అండి బాబు పొల్యూషన్. పల్లెటూరులోనే నయం అనిపిస్తుంది నాకైతే, మరీ ఎంత దారుణంగా ఉందో చూడండి పొల్యూషన్ చూడండి, దుమ్ము ధూళి. చాలాసేపు వేశారండి ఆ బోర్ అయితే, వాటర్ పడలేనట్టుంది. సో అందుకే చాలాసేపు పట్టింది, అందుకే ఇదంతా దుమ్ము దుమ్ము అసలుకి మామూలుగా కాదు.
సో ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నాది చెప్తున్నాను చూడండి. ఈరోజు నేనైతే చపాతీ ఏం చేసుకోలేదండి. డైలీ ఒకటైతే ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్గానే ఉంటాయి. అన్నీ కూడా షేర్ చేస్తానులేండి. ఇవి మంచిగా హెల్తీ ఫుడ్స్ అండి, తప్పకుండా ట్రై చేయండి. అంటే ఈజీగా వెయిట్ లాస్ అవ్వడానికి చాలా మంచి హెల్ప్ఫుల్ అవుతుంది. చెయ్య వెయిట్ లాస్ అవ్వడానికి చేయాల్సిందంతా ఏం లేదండి, కడుపు నిండా తినడమే అనమాట. ఆ తినేది ఏంటంటే క్యాలరీలు లేకుండా చూసుకోవాలి, ప్రోటీన్ ఉండేలాగా చూసుకోవాలన్నమాట.
అప్పుడే బాగుంటుంది. మీరు ఫుడ్ బదులు ఫ్రూట్స్ అన్నా కూడా తినొచ్చు అనమాట, అలా కూడా వెయిట్ లాస్ అవుతారు. సో మీ ఇష్టము, నేను చేసేది మాత్రం షేర్ చేస్తున్నాను కదా, ఇంకా మీరు అట్లానే ఫాలో అన్న అవ్వండి, ఇంకేదన్నా దాంట్లో చేర్పులు మార్పులు చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంక ఇక్కడ మొన్న తీసుకొచ్చాను కదా పైనాపిల్, ఇది ఆన్లైన్లో ఆర్డర్ చేసిందండి. పైనాపిల్ ఆన్లైన్లో సిక్స్టీ ఫైవ్ రూపీస్కి అయితే వచ్చింది. అది నేను రెండు రోజులు చేసుకుంటాను. సిక్స్టీ ఫైవ్ రూపీస్ది టూ టైమ్స్ అయితే వస్తుంది అనమాట. ఒక మీడియం సైజ్ గ్లాసెస్కి టూ గ్లాసెస్ జ్యూస్ అయితే వస్తుంది. యోమికా కీప్ క్వైట్, సైలెంట్గా ఉండు, గొడవ చేస్తున్నావు, ఎందుకు గొడవ చేస్తున్నావు? తాతాను తాత పప్పా కాదు తాత. గొడవ చేస్తుంది, ఎగురుతుంది, సోఫాలంతా పాడు చేసేస్తుంది. సో ఇదిగోండి, దీంట్లో ఇంకా షుగర్ కానీ ఏం వేసుకోకూడదండి, నార్మల్గా వాటర్ యాడ్ చేసుకొని చేసుకోవాలన్నమాట. ఒక చిన్న కప్పులో రైస్, ఈ రైస్ కూడా నేను తినేదాన్ని కాదండి, మార్నింగ్ టైం నేను అస్సలు తిన్ను, నేను ఈవినింగే డిన్నర్ చేస్తాను, అదే డిన్నర్ అదే లంచ్ అదే అనమాట. సో ఇంకా గగన్ తినంగా కొంచెం మిగిలింది, దాన్ని ఏం పడేస్తామని చెప్పి ఇంక ఇట్లా నేను చేసుకొని అయితే తింటున్నాను. ఇంక ఇక్కడ ఇది వచ్చేసి పైనాపిల్ జ్యూస్ అండి, ప్యూర్ జ్యూస్. మనకి కొంచెం వాటర్, పైనాపిల్ ఎక్కువ వేస్తాను. ఇది వచ్చేసి ఆరెంజ్ జ్యూస్, కమలా పండు జ్యూస్ అండి. చాలా మంచిగా బాగుంది, చాలా తీయగా ఉందండి. కమలాపళ్ళు ఇప్పుడు సీజన్ కదా, మంచిగా చాలా తీయగా ఉంటే ఒక ఆరు కమలాపళ్ళు కట్ చేస్తే వచ్చిన జ్యూస్ అనమాట. దీంట్లో నేను ఎలాంటి వాటర్ ఏమీ యాడ్ చేయలేదండి. కమలాపల్లిలో ఆల్రెడీ వాటర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ అయితే ఇదే అండి, నాకు చాలా ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ అనమాట. Egg rice కొంచెమే ఉంది, అది నాకు బాగా ఇష్టం. ఇంకా నెక్స్ట్ జ్యూసెస్ అంటే నేను చాలా ఇష్టంగా తాగుతానండి. జ్యూస్లు ఎంత మంచిగా తాగితే హెల్త్కి అంత మంచిదన్నమాట. ఫ్రూట్స్ మంచిగా తినాలి ఎప్పుడైనా కానీ. చూసారా? సో బ్రేక్ఫాస్ట్ నేను లంచ్ తినేసరికి టైం వచ్చేసి, లంచ్కి కూడా నేను నే అంటే ప్రతిరోజు లంచ్కి మీరు కొత్త కొత్త వెరైటీలు చేసుకోవాలనేం లేదు, ఒకసారి చేసుకున్నవి కొంచెం మిగులుతాయి కదా, సో అది మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని రేపైనా కూడా తినొచ్చండి. ఇంకొంచెం డిఫరెంట్గా కర్రీ ఏమన్నా ఒకటి చేసుకోండి మీకు ఓపిక ఉన్నంతకాలం. సో నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి నిన్న ఇదంతా కూడా కిందనంతా కూడా చండాలంగా ఉంది కదా, సో బోరింగ్ వేయడం అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత బోర్ బోర్ వెనకమాల అపార్ట్మెంట్ ఏదో పడుతుంది. సో అది అయిపోయిన తర్వాత ఇక్కడంతా నేను clean చేసుకోవడానికి అయితే వచ్చాను. ఇలా దుమ్ము దుమ్ముగా ఉంటే బాల్కనీలోకి రావడం రావాలన్నా నిలబడాలన్నా కొంచెం కష్టంగా ఉంటుంది. పిల్లలు కూడా నడుస్తూ ఉంటారు. కిందన చూసారు ఎంత ఉందో దుమ్ము అయితే. పొద్దున మార్నింగ్ ఉన్న వీడియోలో మీరు చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుందండి. సో చూడండి.
ఈ దుమ్మంతా clean చేసేసరికి నాకైతే అరగంట పైనే పట్టిందండి, చాలా టైం పట్టిందనమాట. ఇంక అట్లాగా యోమిక పక్క ఆడుకొని, ఓయ్ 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 ఏంటి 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 చెప్పు, ఏంటి ఎక్కడ తీసుకుని వెళ్తున్నా నన్ను, ప్రతిసారి తీసుకుని వెళ్తా. సో ఏంటంటే ఎట్లయినా అప్ స్టేర్స్లో కొంచెం దుమ్ము ఎక్కువ వస్తూ ఉంటుంది. సో ఇంకా అలాంటప్పుడు మనం ప్రతిరోజు clean చేసుకుంటూ ఉంటే మంచిగా బాగుంటుంది. నేను ప్రతిరోజు బాల్కనీలో కూర్చుంటానండి. ఈ దుమ్ము ఇదంతా బాగా ఎక్కువగా ఉండడం వల్ల అసలు బాల్కనీలోకి రాలేదు ఈ త్రీ డేస్ నుంచి. ఇంకా అది కాక అలవాటు కూడా తప్పిందనమాట. సో ఈ గ్లాస్ కూడా, ఈ బాల్కనీలో ఉన్న గ్లాస్ కూడా చాలా ఎక్కువగా దుమ్ము దుమ్ముగా ఉందండి. అదంతా కూడా వాటర్ ఫస్ట్ ఏం ఫస్ట్ ఏం చేశానంటే వాటర్తో మొత్తం అంతా తుడిచానండి. తుడిచిన తర్వాత ఇంకా వాటర్ తీసుకొచ్చి మొత్తం అంతా కొట్టి, ఈ గ్లాసెస్ ఉంటాయి కదా, ఈ గ్లాసుకు కూడా కొట్టి ఇక్కడ మొత్తం clean చేసేసుకుంటున్నాను చూడండి. ఈ బాల్కనీలో ఉన్న గ్లాసెస్ చాలా అందంగా ఉంటాయి, చాలా నైస్గా ఉంటాయండి చూడటానికి. లోపల సైడ్ నుంచి కూడా చాలా బాగుంటాయి. ఈ గ్లాసెస్ ఏంటి అంటే నైట్ టైం వచ్చేసి బయట ఉన్న వాళ్ళకి మనం కనిపిస్తాం అన్నమాట. పగల టైం వచ్చేసి అసలు కనిపించమండి. ఫస్ట్లో వచ్చినప్పుడు నాకు కూడా ఏంటంటే కొంచెం అమ్మ మనం ఇటు ఇటు ఇటున్నాం కదా అటు వాళ్ళకి కనిపిస్తామేమో అని చెప్పి బాగా ఎక్కువగా అనుకునేదాన్ని, కొంచెం లోపల లోపల అనుకునేదాన్ని అనమాట. సో తర్వాత అటు పక్కెళ్ళి చూస్తే అసలు ఏం ఏం కనిపించట్లేదు. నైట్ మాత్రం కర్టన్స్ వేసేస్తే అసలు ఇంకేం కనిపించదు అనమాట. ఇంకా clean చేసేసాను చూడండి మొత్తం అంతా నీట్గా. సో కానీ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అరగంట పైనే పట్టిందండి clean చేసుకునేసరికి. ఏదైనా clean చేసుకుంటేనే బాగుంటుంది కదా, ఎట్లా పడితే అట్లా ఉంటే అట్లానే ఉంటుంది. ఈరోజు రెండు బాల్కనీలు, మాకు టూ బాల్కనీస్ అండి, టూ బాల్కనీస్ రెండు clean చేసేసాను మంచిగా. అలా clean చేసుకుంటే బాగుంటుంది అనమాట నాకు. సో ఇదిగోండి యోమిక. ఇంకా దీనికి అంత క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత దీనికి ఇంకా స్నానం చేయించేసి ఇంకా ఆ తర్వాత నేను స్నానం చేస్తానండి. నాకు స్నానం చేసి అంతా అయిపోయేసరికి ట్వెల్వ్ వన్ ఓ క్లాక్ అలా అయిపోతుంది. సో ఇంక ఇట్లా జరుగుతుంది మా ఇంట్లో. సో హాయ్ చెప్తుంది చూడండి. ఇంకొక విషయం వచ్చేసి ఎవరో మాత్రం చాలా బాగా కామెంట్ పెట్టారండి. స్క్రీన్ షాట్ తీద్దాం అనుకుంటే అంతలో ఒక కామెంట్ ఎటో వెళ్ళిపోయింది. సో ఏంటంటే ఖర్చులు చాలా ఎక్కువ పెడుతున్నారు, దాచిపెట్టుకోండి, పిల్లలకి ఏమైనా సేవ్ చేయండి అని చెప్పి చెప్తున్నారు. సో షూర్ అండి, తప్పకుండా మీరు చెప్పారు కదా, నేను కూడా నా నిర్ణయం అయితే మార్చుకున్నాను. ఖర్చులు అంటే చాలామంది చెప్తున్నారు జొమాటోలో ఎందుకు ఆర్డర్ చేస్తున్నారు అని చెప్పి. సో జొమాటోలో ఎందుకు ఆర్డర్ చేశాను అంటే basmati rice ఎందుకు తింటున్నారు, ఇది కూడా వచ్చిందనమాట.
అంటే నాదొకటి ఉందండి, ప్రతి ఒక్కరికి కొన్ని కొన్ని పాలసీస్ అని ఉంటాయన్నమాట. అవి వాళ్ళు ఎప్పుడు కూడా చేస్తూనే ఉంటారు. సో మెయిన్లీ ఈ రైస్కి ఉన్న కనెక్షన్ ఏంటి అంటే కొంచెం తిన్నది కొంచెమైనా కానీ మంచిగా తినాలి అన్నది నా ఉద్దేశం అనమాట. ఒకటికి పదిసార్లు నేనైతే తిన్నండి, రైస్ ఎక్కువగా యూజ్ చేయను అనమాట. మా ఇంట్లో యోమిక, గగన్, నేను మాత్రమే ఉంటాం కాబట్టి రైస్ మా ఇంట్లో అంత ఎక్కువ సేల్ అవ్వవండి. నార్మల్ రైస్ తెచ్చుకున్న సేల్ సేల్ అవ్వవు, బాస్మతి అయినా కానీ సేల్ అవ్వవు. మేము తినేది రెండు టీ కప్స్ ఉంటాయి కదా, టీ కప్స్తో ఒక రెండే రెండు గ్లాసులు వేస్తాను అనమాట. అది పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వస్తుందండి మా ముగ్గురికి. అది పెద్ద ఆలోచించాల్సినంత విషయం కాదు, చాలా డేస్ వస్తాయి ఆ థర్టీ కేజెస్ రైస్ మాకు. ఇన్ కేస్ అమ్మ వాళ్ళు వచ్చినా కానీ చాలా డేస్ వస్తాయి. ఎందుకంటే basmati rice కొంచెం తింటే పొట్ట నిండిపోతుంది. మెయిన్గా నేను తినడానికి రీజన్ ఏంటి అంటే కొంచెం తింటే పొట్ట నిండిపోతుందండి. అదే నార్మల్ రైస్ అలా కాదనమాట, ఎక్కువ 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 తినేయాలి. అదిగా కొంచెం తీయగా కూడా ఉంటుంది నార్మల్ రైస్. బాస్మ basmati rice టేస్ట్ వేరు, నార్మల్ రైస్ టేస్ట్ వేరు అనమాట. సో అలా ఆలోచిస్తాను నేను. ఇంకొక విషయం వచ్చేసి ఏమన్నా కొంచెం కర్రీస్ ఎక్కువ చేసుకున్నా కానీ ఏంటంటే మనం రెస్టారెంట్కి ఎందుకు పరిగెడతామండి, మా రెస్టారెంట్లో ఫుల్ టేస్టీ ఉంటుంది, కొంచెం ఎక్కువగా కళ్ళకు కనిపిస్తూ ఉంటాయి, అందుకే రెస్టారెంట్కి మనము ఆర్డర్ చేసుకుంటాం, పరిగెడతాం, ఇంటికి కూడా ఆర్డర్ చేసుకుంటాం. సో నేనేంటి అంటే ఇంతకుముందు నేను కూడా ఎక్కువగా ఆర్డర్ చేసేదాన్నండి ఫుడ్. ఎక్కువగా ఇంట్లో చేసుకోవడానికి బద్ధకం వేసి ఏం చేసుకుంటాంలే బాగుంటుంది కదా, కలర్ఫుల్గా ఉంటుంది, మంచిగా వెరైటీ వెరైటీగా వస్తుంది అని చెప్పి నేను అలానే అనుకునేదాన్ని. అలా చాలా డబ్బులు ఖర్చు అయిపోయాయండి. సో ఇంకా నేను ఒకటే ఫిక్స్ అయినట్టు, రెస్టారెంట్ నుంచి ఎందుకు ఆర్డర్ చేసుకోవాలి, ఎప్పుడో బుద్ధి పుట్టినప్పుడు తప్పించి నెలకి రెండు సార్లు పది రోజులకు ఒకసారో అలా తప్పించి ఎందుకు ప్రతిసారి ఆర్డర్ చేసుకోవడం. చక్కగా ఓపిక చేసుకొని ఇంట్లోనే ఉంటున్నాం కదా, బయటకి ఎక్కడికి వెళ్ళట్లేదు కదా. సో ఇంకా జెప్టోలో ఆర్డర్స్ గురించి అంటారా, నేనా బయటికి వెళ్ళి తీసుకొని చేసేంత ఇదిలో లేను. ఎందుకంటే పిల్లలిద్దరినీ తీసుకొని వెళ్ళాలి బయటికి. సో ఆ ఆ సఫర్ కంటే ఇలా డబ్బులు పెట్టడమే నాకు బెస్ట్ అనిపిస్తుందండి. ఎందుకంటే మరీ అంత ఎక్కువ ఖర్చులు, గ్రాసరీస్ కూడా ఏంటంటే ఈసారి ఒకటి డిసైడ్ అయ్యాను, డీమార్ట్ డీమార్ట్ నుంచి డౌ డీమార్ట్ యాప్ డౌన్లోడ్ చేసుకొని దాంట్లో నుంచి తెచ్చుకుందాం అని అనుకున్నా. బట్ కొంచెం బిల్లు కొంచెం ఎక్కువ చేయాలి, ఏదో కొంచెం కొంచెం అయితే కాదనుకుంటున్నా నాకు తెలిసి. బట్ జెప్టోలో మనకు ఉంటాయి, అంటే ఆన్లైన్ అంటేనే మనకి కొంచెం డబ్బులు ఎక్కువగానే ఉంటాయండి. బట్ తప్పదన్నమాట, కొన్నాళ్ళు తప్పదు. తర్వాత నేను స్కూటీ ఒకటి తీసుకుందాం అనుకుంటున్నాను. స్కూటీ తీసుకున్న తర్వాత అయితే నో ప్రాబ్లం అండి. ఇంకా అప్పటి వరకు అయితే కొంచెం ఇలానే ఉంటుంది. ఆలోచిస్తున్నాను తీసుకోవాలి అని చెప్పి, ఇంక అప్పటి నుంచే సేవ్ చేయాలి. నాకు ఎప్పుడు సేవ్ చేయాలన్నది ఉంటుందండి మనసులో. నేను నార్మల్ ఆర్డినరీగా అన్నీ ఖర్చు పెట్టేసి చేసేదాన్ని కాదు. ఖర్చులు అంటే దేనికి ఉంటాయి, మెయిన్ ఫుడ్కే ఉంటాయండి. అంతకుమించి మా ఇంట్లో ఇంకా దేనికి చాలా తక్కువ. ఆన్లైన్ కూడా చాలా తగ్గించేసాను నేను మామూలుగా.
సో ఆన్లైన్ ఇంతకుముందు కొంచెం క్లాతింగ్ అదంతా ఆర్డర్ చేసేదాన్ని. నేను ఆన్లైన్లో క్లాతింగ్ ఆర్డర్ చేసి చాలా డేస్ అయిపోయింది. బట్ ఇప్పుడు ఆర్డర్ చేయాలనుకుంటున్నా, అది నా కోసం కాదు పిల్లల కోసం. సో అట్లాగా అట్లా ఉందన్నమాట. సో ఇంకా వచ్చేసి కొంచెం నా థాట్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయండి. ఫుడ్ దగ్గర మాత్రం వెనకాడకూడదని నాదొకటి ఉంటుంది. దాంట్లో మనం బ్రతికేది దేనికంటే ఫుడ్ తినటానికి, పని చేసుకోవడానికే ఉంటున్నామండి, ఇంకా దేనికో కాదనమాట. మనం గట్టిగా కష్టపడేది నాలుగు మెతుకులు నోట్లోకి వెళ్ళడానికి. నా పాలసీ ఏంటి అంటే ఆ తినేదంతా నీట్గా మంచిగా అన్నీ పెట్టుకొని తింటే ప్రశాంతంగా ఉంటుంది అని నా ఒపీనియన్ అనమాట. సో మీరేమంటారు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పిల్లలకి ఏ లోటు ఉండకూడదు, మెయిన్లీ ఫుడ్ విషయంలో అస్సలు ఉండకూడదు అని నేను ఎక్కువ ఆలోచిస్తూ ఉంటానండి. సో దానికోసం కొంచెం డబ్బులు ఎక్కువే ఖర్చు అవుతాయి మీరు అన్నట్టు. సో ఆలోచించి ఖర్చు పెడతా ఇంక నుంచి. మీ మాటకు కూడా రెస్పెక్ట్ ఇస్తా. ఓకే గాయస్, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.